పొద్దున్న నేను లేచి ముగ్గేసరికి ఆల్మోస్ట్ అందరూ వేసే ఉంటారు. ఎందుకంటే నేను ముగ్గు వేయాలంటే ఫస్ట్ నీళ్ళు కొట్టది మొత్తం ఆరిన తర్వాత వేస్తాను. నెల కాబట్టి సింపుల్ గా కాకుండా ఏదైనా కొంచెం అంటే ఫోన్ లో చూసి మంచిగా వేద్దామని చెప్పి ఫోన్ లో చూసి బుక్ మీద ట్రై చేసి మరీ వేస్తున్నాను. అసలు ముగ్గు వేయటమే వేస్ట్, అందుకని నాకు ముగ్గు వేయాలని చెప్పి ఇంట్రెస్ట్ ఉండదు. నేను వేసిన అరగంటకి ఏదో ఒకటి బర్రెలు కానీ కోళ్ళు కానీ ఏదో ఒకటి వచ్చి తొక్కేస్తాయి. బయట పని కొంచెం ఉంది, అందుకని కొంచెం ఫాస్ట్ గా చేసేస్తున్నాను పని. పని అంటే ఏందో అనుకుంటారేమో, రూట్ కెనాల్ చేయించుకుంటున్నానని చెప్పాను కదా, ఒకసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం వెళ్ళటం. మళ్ళీ వెళ్ళినప్పుడేమో మొత్తం ఇచ్చి పన్ను మొత్తం క్లీన్ చేసేసారు. ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళినప్పుడేమో పర్మనెంట్ కాకుండా టెంపరీ సిమెంట్ అయితే పెట్టారు. ఇంకా 2 టైమ్స్ రావాలన్నారు, మళ్ళీ 20 తర్వాత రమ్మన్నారు. మన పన్ను సైజ్ అయితే తీసుకుంటారంటే మళ్ళీ ఫోర్త్ టైం, అదే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక క్లిప్ పెట్టేసి పంపించేస్తారు. వెళ్ళినా కూడా బస్సులో ఖచ్చితంగా సీట్ ఉండాల్సిందే. ఇక ముగ్గురు అంటే మా అమ్మమ్మ కూడా వచ్చింది. మా అమ్మమ్మకి అయితే మన కళ్ళజోడు ఇరిగింది, అది తీసుకుందామని చెప్పి వచ్చింది. సిమెంట్ పెట్టారు అంటే చెప్పాను కదా, పర్మనెంట్ కాకుండా టెంపరీ సిమెంట్ అయితే పెట్టారు. ఒక 10 మినిట్స్ బయట కూర్చోమన్నారు. అంటే నొప్పి వస్తే మళ్ళీ రమ్మన్నారు, నొప్పి రాకపోతే మాత్రం ఇంటికి వెళ్ళిపోమన్నారు. వచ్చినా సరే ప్రశాంతంగా కూర్చోడానికి ఉండదు. మా బాబు వస్తే మాత్రం మాతో ఖచ్చితంగా మాతో తీసుకెళ్లాల్సింది వాడిని. నా పని అమ్మమ్మ పని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక మా అదృష్టం ఏమో ఒక అరగంటలో బస్సు ఉందంటే ఇక కూర్చున్నాము. చూసారు ఒక ఆయన చూస్తానికి బాగానే ఉన్నాడు, కాకపోతే బస్ టికెట్ కి డబ్బులు లేవంటే అందరినీ అడుగుతున్నారు. అది నిజమా అబద్ధమో మాకైతే తెలియదు. మేమైతే 20 రూపీస్ ఇచ్చాము. అక్కడ ఒక అమ్మాయి అయితే 10 రూపీస్ అయితే ఇచ్చింది. బస్ వచ్చిన వెంటనే అందరూ ఎగబడ్డారు. ఇక అమ్మాయి అయితే ముందు కర్చీఫ్ అయితే వేసింది సీట్ లో. వేసినా కూడా ఒక ఆమె కూర్చుంది, అయినా మనం ఊరుకుంటాం లేపు మరీ కూర్చున్నాము. నేను వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.